హాయ్ అందరికీ. ఈరోజు నేను మా ప్యాటియో క్లీన్ చేస్తున్నాను. బ్యాక్ యార్డ్లో ఉన్న ప్యాటియో అండి ఇది. ఫ్రంట్లో ఏముండదు, ఫ్రంట్ యార్డ్లో మనం వాడుకోవడానికంటూ ఏముండదు. ఇదే మనకి ఆరు బయటలాగా అనమాట. సమ్మర్ వస్తే వింటర్ అంతా బాగా చల్లగా ఉంటుంది కాబట్టి బయటకైతే ఎక్కువగా రాము. వచ్చినా కూడా ప్యాటియోలో స్పెండ్ టైం స్పెండ్ చేసే అంత ఇదిగా ఉండదన్నమాట వెదరు. సమ్మర్లో మాత్రం చాలా బాగుంటుంది. అది కూడా కొన్ని మంత్స్ బాగుంటుంది, కొన్ని మంత్స్ తర్వాత వడగాలులు వచ్చినట్టు వస్తాయండి వేడిగా గాలులు. ఆ టైంలో అయితే ఇక్కడ ఉండలేము కాబట్టి ఎర్లీ సమ్మర్లోనే బాగుంటుంది కాబట్టి చాలా వరకు టైంని ఈ ప్యాటియోలోనే స్పెండ్ చేస్తూ ఉంటాను నేనైతే. అందుకనే ఈరోజైతే క్లీన్ చేస్తున్నాను. ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకుంటాను. ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకొని ఎవ్రీడే ఊడ్చుకొని ఈ ప్యాటియోలోనే ఇంక పిల్లలతోటి టైం స్పెండ్ చేస్తూ ఉంటాం ఎక్కువగా. బ్యాక్ యార్డ్లో ఆర్న ఆడుకుంటూ ఉంటుంది. ఏమంటే మనం ఊరిని మిస్ అవుతూ ఉంటాం కాబట్టి ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల, ఇలా ఇక్కడ టైం స్పెండ్ చేస్తూ ఉండడం వల్ల ఆ ఫీలింగ్ అయితే లేకుండా ఉంటుంది అనమాట. అందుకనే ఎక్కువగా ఇక్కడ ఉంటాను నేను. చాలామంది ఈ ప్యాటియోని ఎక్స్టెన్షన్ చేసుకుంటారండి. అంటే వాళ్ళకి చేతనైనట్టు టేబుల్స్, చైర్స్ అని, గ్యాస్ సెటప్స్ అని, ఇట్లా బ్లైండ్స్ అని, ఇంకా ముందుకు ఎక్స్టెన్షన్ చేసుకొని ఏదేదో చేసుకుంటూ ఉంటారు. కానీ మేము అదంతా ఏం చేయలేదు. జస్ట్ వాళ్ళు ఇచ్చినది ఇచ్చినట్టే ఉంచుకున్నాము. దానికి మాకు కొంచెం టైం పట్టిద్ది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా బయట కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మా ఊర్లో ఉన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే కడిగిన తర్వాత వాటర్ అలా పడడం వల్ల ఏమో కానీ బాగా చల్లటి గాలి అయితే వస్తుంది, బాగుంటుంది అది. మాదైతే పక్క పల్లెటూరు. ఈవినింగ్ అయ్యేసరికి బయట వరండాలో వాటర్ పెట్టేసుకొని నీట్గా బా చిమ్మేసుకొని వాటర్ పెట్టేసుకొని మంచాలు వేసుకొని అక్కడ కూర్చునే వాళ్ళము. ఫ్రెండ్స్ ఉంటే ఇళ్ళ పక్కన ఆ పక్కన క్లాస్మేట్స్ అలా ఉంటారు కదండి, వాళ్ళ ఇంట్లోనూ మా ఇంట్లోనూ అలాగా టైం స్పెండ్ చేస్తూ ఆడుకుంటూ ఉండేవాళ్ళము. సాయంత్రం అమ్మ వాళ్ళు వచ్చే వరకు. అమ్మ వాళ్ళు చేను నుంచి వచ్చిన తర్వాత ఇంకా మనకి స్నానాలు చేయించడము, మనకి ఫుడ్ పెట్టడము, ఇదంతా ఇంకా బయటే ఉండేది. ఇంకో కొంచెం నైట్ అయిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు ఇంటి బయ ఇంటి బయటకు వచ్చేస్తారు. అందరూ అరుగుల మీద కూర్చొని బయట మంచాలు వేసుకొని కూర్చొని బాగా చిట్ చాట్ చేసుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. అది చాలా బాగా అనిపిస్తుంది నాకు. చిన్నప్పటి నుంచి ఆ వాతావరణంలో పెరగడమో ఏమో కానీ నాకు ఈ వాతావరణం కంటే కూడా మన ఊరు వాతావరణమే బాగా అనిపిస్తుంది. కానీ ఏంటంటే పెళ్ళైన తర్వాత భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి కాబట్టి నేను మా ఆయనతో ఎగురొచ్చిన పావురంలాగా వచ్చి ఫ్లైట్ ఎక్కేసి అమెరికాలో వచ్చి పడ్డాను.
కానీ చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాను అప్పుడప్పుడు, మా వాళ్ళందరూ గుర్తొచ్చినప్పుడు, మా ఊరు గుర్తొచ్చినప్పుడు. కానీ చేసేది ఏం లేదు కదా, మన పిల్లలు మన సంసారమే మనకి ఇంపార్టెంట్ కాబట్టి మనకి తప్పదు. ఇలా పిల్లలకి ముద్దు చేసుకుంటూ, పిల్లలకి ఫుడ్ పెట్టుకుంటూ, పిల్లల్ని ఆడిపించుకుంటూ, వాళ్ళకి ఇది చేసుకుంటూ ఇదే సరిపోతుందండి. బయట ఎక్కువ పిల్లలు ఉండరు కాబట్టి మన పిల్లలు కూడా బయటికి ఎక్కువ ఏం వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. కాబట్టి ఫుల్ టైం అంతా పిల్లలతోనే సరిపోతుంది వన్స్ పిల్లలు వచ్చిన తర్వాత. సో ఆర్నాతోటే నా టైం అంతా అయిపోతుంటుంది. మా బుడ్డోడు ఉన్నాడు, నాకు ఇంకో బాబు ఉన్నాడు, కానీ వాడి వాడితో నేను చేసే టైం స్పెండింగ్ కన్నా కూడా ఆర్నాతోనే ఎక్కువ టైం అయిపోతూ ఉంటుంది. ఏదో కాలక్షేపం కోసం అని చెప్పి ఇంకా బ్యాక్ యార్డ్కి వచ్చి ఇలాగ ఆడుకుంటూ ఆడిపిస్తూ ఉంటాను. నాకు హ్యాపీగా అనిపిస్తుంది, మా ఊరు గుర్తొస్తూ ఉంటుంది, మా వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు, మా అమ్మ పెట్టిన గోరు ముద్దలు గుర్తొస్తూ ఉంటాయి, మా అమ్మమ్మ చెప్పిన వ్యవహారాలు కథలన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. మా పిల్లలు అవన్నీ మిస్ అవుతూ ఉంటారు కాబట్టి మా పిల్లలకి నేను అట్లాంటివన్నీ చెప్తూ ఉంటాను. ఎక్కువ మొబైల్ ఇట్లాంటి ఎంత టీవీ మొబైల్ ఇలాంటివి అసలు నేను చూపించనండి. మోస్ట్లీ నాతోనే నా నా చుట్టూ తిరుక్కుంటూనే ఆ పాప ఆడుకుంటూ ఉంటుంది. సో వెనకాల ఈ ప్యాటియోలో ఇలా ఉండడం వల్ల ఆ పల్లెటూరు వాతావరణాన్ని నా పిల్లలకి నేను పరిచయం చేసిన దాన్ని కూడా అవుతాను కాబట్టి నేను ఈ సమ్మర్లో ఈ కొంచెం టైంని ఇట్లా యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని. Thank you అండి, బాయ్.